నిండైన తెలుపు రంగుతోటి ఎంత అందంగా ఉందండి ఈ పువ్వు. చీకట్లో రాత్రిపూట విచ్చుకుంటుందండి బ్రహ్మకమలం. ఈ మొక్క జస్ట్ పల్చటి ఆకులతోటి మనకి చాలా సులువుగా పెంచుకోవచ్చండి. ఆకులతోటే చక్కగా పెరుగుతుంది. ఆ ఆకులకి అతుక్కునే పూలు పూస్తాయండి. చాలా చిత్రం కదా. ఇదిగో చూడండి, ఆకుల్ని వచ్చి కాడ కింద వచ్చి కాడకి పోస్తాయండి. ఇవన్నీ కూడా ఆకుల ద్వారా చాలా సులువుగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. మనకి చిన్ని చిన్ని బాల్కనీస్లో కూడా సన్ రైజ్ బాగా తగిలే చోట పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా విరబోస్తుంది. ఇబ్బంది ఏంటంటే రాత్రుళ్ళు పోస్తుందండి. ఆ రాత్రుళ్ళు ఆ పూసినప్పుడు చక్కటి సువాసన కూడా వెదజల్లుతూ ఉంటుంది. బ్రహ్మకమలం మొక్క ఇంకొక ఆకు ఇలా గుచ్చానండి, చక్కగా ఎలా వచ్చేస్తుందో చూసారా. ప్రతి ఆకుకి ఇలా సబ్ బ్రాంచెస్ కింద మళ్ళీ ఆకులే వస్తాయండి. ఆ ఆకులు తుంచి వేసుకుంటే మళ్ళీ మనకి మొక్క కింద వచ్చేస్తుంది అనమాట. ప్రత్యేకంగా కాండం అటువంటివి ఏమి ఉండవు. ఇప్పుడు చూసారా, పెద్ద ఆకు, ఆ పక్కనే చిన్న చిన్న ఆకులు, ఇలాగే పెరుగుతుందండి ఈ మొక్క. మనం చాలా సులువుగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఎవరికన్నా చిన్న ఆకు తుంచిచ్చామనుకోండి, వాళ్ళు నీట్గా పెంచుకోవచ్చండి. చిన్న చిన్న కుండీల్లో కూడా చక్కగా పెరుగుతుంది. కాకపోతే సన్ రైజ్ తగలాలండి. అలాగని బాగా డైరెక్ట్ ఎప్పుడు ఎండ తగిలే చోట ఉంచకూడదు. ఒక నాలుగైదు గంటలు ఎండ తగిలితే చాలండి, చక్కగా పూలు పూస్తాయన్నమాట. ఆ పూలు పూసినప్పుడు మాత్రం రాత్రులు పూస్తాయండి. ఆ విచ్చుకున్న పువ్వు కూడా చక్కటి తెలుపు రంగు అండి. అది మనకి మల్లెపూలతోటి పోల్చాలో మరి దేంతో పోల్చాలో తెలియదు, అంత ప్యూర్ వైట్. లోపల కూడా పుప్పొడి కూడా వైట్ కలర్లోనే ఉండి లైటిష్ వైట్ అండి పుప్పొడి. చూసారా, లోపల కేసరాలు ఇవన్నీ కూడా తెల్లగా ఎలా మిలమిలలాడిపోతున్నాయో, మంచి మిసమిసలాడే తెలుపు అండి. ఆ తెలుపుతోటి సువాసన కూడా నాగమల్లి ఆ పూలు ఉంటాయి చూసారా, మధ్యలో సర్పంలా ఉంటుంది కదండి నాగమల్లి పూలు, అలాగా ఆ పూలు లాగా ఉంటాయండి. ఈ పూల వాసన చాలా బాగుంటాయి. ఇటువంటి మొక్క మన గార్డెన్లో పెంచుకున్నాం అనుకోండి, మన గార్డెన్కే చక్కటి నిండుతనం. ఈ పువ్వు కట్ చేసండి మేము మా ఇంటికి దగ్గరలో ఉన్న వినాయకుడి గుడిలో అందించామండి. ఇది మొదటి పూసిన బ్రహ్మకమలం పువ్వు అనమాట మా ఇంట్లో. ఎంత చక్కగా నిండుగా ఎంత తెల్లగా ఉందండి. రాత్రుళ్ళు పూస్తాయి, పది ఆ టైంకి విచ్చుకుంటాయండి ఈ బ్రహ్మకమలాలు. ఒకేసారి చాలా పూస్తాయి. కాకపోతే మాది చిన్న మొక్క కదండి, ఇది ఫస్ట్ టైం పూసిన పువ్వు అనమాట. మాకైతే చాలా చాలా సంతోషం కలిగింది మా గార్డెన్లో చిన్ని ఆకు ద్వారా ఈ మొక్క పెరగడం, ఇలా పూలు పూయడం మాకైతే చాలా చాలా నచ్చింది ఈ పువ్వు. అలాగే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.